పాపం మున్నా తన కుటుంబాన్ని పోషించేందుకు పోరాడుతున్న ఓ మంచి మనిషి. కానీ జీవితంలో ఒక్క మాయా పొయ్యి అతని జీవితాన్ని మార్చేసిందంటే నమ్ముతారా? మార్కాపూర్ అనే చిన్న పట్టణంలో ఉండే మున్నా ఒక చిన్న టీవీ ఛానల్కి రిపోర్టర్గా పనిచేస్తాడు. తల్లి జమున, ముగ్గురు సోదరీమణులు, తాత అందరి బాధ్యతలు అతని భుజాలపై. ఎందుకంటే అతని తండ్రి చాలా సంవత్సరాల క్రితమే ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. మున్నా మంచివాడు, దేవుడిపై అపారమైన నమ్మకంతో జీవించే యువకుడు. ఆలయం కనిపించిన ప్రతిసారి నమస్కరించకుండా ముందుకెళ్లడు. కానీ ఆ భక్తికి ఫలితం మాత్రం రావడం లేదు. ఛానల్ బాస్ ఆగ్రహంతో రెచ్చిపోతుంటాడు. జీతం సరిపోదు, ఇంట్లో ఒత్తిడి పెరుగుతుంది. ఒక రోజు రాత్రి కుటుంబం అంతా కూర్చొని ఈ బాధల నుంచి బయటపడటానికి ఏం చేయాలి అని చర్చించుకుంటారు. అప్పుడు తాత గౌరవంగా ఒక విషయం చెబుతాడు. మన గ్రామ దేవత మాతా రాణిని దర్శించు, ఒక రాత్రి అక్కడ నిద్రించు, నువ్వు తప్పక మారిపోతావు. అందరూ ఒప్పుకుంటారు. మరుసటి రోజు కుటుంబం ఆ గ్రామానికి బయలుదేరుతుంది. మున్నా ఆలయంలో రాత్రి నిద్రిస్తాడు. అదే రాత్రి అతనికి కలలో మాతా రాణి దర్శనమిస్తుంది. మున్నా, నీ భక్తిని నేను చూశాను, నీ కుటుంబానికి కష్టాలు తీరాలి, ఈ మట్టిపొయ్యిని తీసుకో. దీని మీద వండే ప్రతి పాత్ర వెండి పాత్రగా మారుతుంది. మున్నా ఉత్సాహంగా లేచి ఇంటికి చేరతాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో మట్టిపొయ్యి మీద మట్టి కుండ పెడతాడు. అద్భుతం, అది వెండి పాత్రగా మారుతుంది. మున్నా ఆనందంతో గబగబా మార్కెట్కి తీసుకెళ్లి అమ్మేస్తాడు. ఇలా చేస్తూ కుటుంబం వెలుగుల జీవితాన్ని అనుభవిస్తుంది. కొత్త ఇల్లు కొనుగోలు చేస్తారు. మున్నా తండ్రి కూడా తిరిగి వస్తాడు. కుడివైపున ఉండే రాకీ అన్నాడు, ఇతనికి డబ్బు ఎలా వస్తుందో చూద్దాం. ఒకరోజు మున్నా ఇంటిని గమనించి మట్టి పొయ్యి మాయను కనుగొంటాడు. ఆ పొయ్యిని దొంగిలించాలనుకుంటాడు. ఒకరోజు ఇంట్లో ఎవరూ లేని సమయంలో పొయ్యిని ఎత్తుకుని బయటికి వస్తాడు. కానీ మార్గంలో భారీ వర్షం కురుస్తుంది. ఆ మట్టి పొయ్యి నీటిలో కరిగిపోతుంది. రాకీ ఓ నా మట్టి పొయ్యి అని ఏడుస్తుంటాడు. అదే సమయంలో మున్నా అక్కడికి వచ్చి, నువ్వు నా పొయ్యిని దొంగిలించావు, కానీ నన్ను క్షమించు, డబ్బు లేకున్నా నిజాయితీతో జీవిస్తా అని చెబుతాడు. ఈ సంఘటన రాకీ జీవితాన్ని మార్చేస్తుంది. నిజాయితీగా జీవించేందుకు ప్రేరణగా మారుతుంది. జీవితంలో మాయ కాదు, మన మంచితనమే నిజమైన మాయ. నీతి మార్గం నిన్ను ఎప్పుడూ గమ్యానికి తీసుకెళ్తుంది.